నమస్కారం అండి. నా పేరు షేక్ మీరాజీ బేగం. నేను రాజమండ్రి అర్బన్ ప్రాజెక్ట్ నుంచి ఆల్కట్ గార్డెన్ వన్ అంగన్వాడీ సెంటర్ నుంచి మాట్లాడుతున్నానండి. జ్ఞానజ్యోతి అంగన్వాడీ కా- కార్యకర్తల నూట ఇరవై రోజుల జ్ఞానజ్యోతి కార్య- కోర్సుల్లోనూ ట్రైనింగ్ కోసం మేము వచ్చామండి. శ్రీ నన్నయ్య మున్సిపల్ ఆ, కార్పొరేషన్ హై స్కూల్కి రూమ్ నెంబర్ వన్ నుంచి క్లాస్ నేర్చుకుంటున్నామండి మేము. అయితే మాకు ఫస్ట్ వచ్చేటప్పటికి ఈ క్లాసులు ఎలా ఉంటాయో ఏంటని చాలా భయపడుతూ వచ్చాము. ఇలాంటి ట్రైనింగ్ అయితే మేము ఎప్పుడూ తీసుకోలేదు. ఫస్ట్ లో భయపడుతూ ఎలా ఉంటది, ఈ ఆరు రోజులు మేము ఎలా చెయ్యాలా అలా చెయ్యాలా అనుకుంటూ వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చే వాతావరణం విధానాన్ని అన్ని చూసిన తర్వాత క్రమశిక్షణతో కూడిన ఆ, శిక్షణ ప్లస్ మాకు ఏంటంటే వచ్చిన వెంటనే ప్రార్థన. మేము ఎప్పుడు చేసే క్లాస్ రూమ్ లో చేసేదే, మా అంగన్వాడీ కేంద్రాల్లో మేము ఎప్పుడూ చేస్తాం. కానీ ఇక్కడ మాత్రం మాకు ప్రత్యేకంగా అనిపించింది. ఎలా అంటే క్లాస్ రూమ్ కి ఒకే టైంకి అందరూ రావడం, అదే విధంగా అందరూ ప్రార్థనా కార్యక్రమం ముగించుకుని తర్వాత మాకు డిఆర్పీలు ఉన్న ఇద్దరు సార్ శ్రీ ఎస్ఎస్ మూర్తి గారు, అలాగే ఆ, బి శ్రీమతి బి వరలక్ష్మి గారు మాకు డిఆర్పీల కింద మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు. అయితే వాళ్ళ అండర్లో మేము చాలా బాగా నేర్చుకోవాలని మాకు అనిపిస్తుంది. కానీ వాళ్ళు చెప్పడం బాగా చెప్పారు. ఇది వరకు ఏంటంటే ఆ, జ్ఞాన మామూలుగా అయితే మాకు శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, భాషాభివృద్ధి ఇలా అభివృద్ధుల కోసం తెలుసు. కానీ అది ప్రాక్టికల్ గా మాతో చేపించారు. అది మేము ఎలా అంటే బాల్య దశకి వెళ్ళిపోయాము. మేము మామూలుగానే ఇప్పుడు ఎప్పటి వరకు ఎక్కడైనా ఏదన్నా ప్రదర్శించాలని ఏదైనా చేయాలన్నా కొంచెం మాకు షై సిగ్గుగా అనిపించి చెయ్యాలా వద్దనేటప్పుడు అలా కాకుండా మేమే పిల్లలం అయిపోయాం. పిల్లల్లాగా మేము ప్రతి కార్యక్రమాన్ని మాతో చేపించారు. అలాగే మాకు ఇక్కడ ఇనాగ్రేషన్ కి మనకి డిఈఓ గారు, ఎంఈ ఎంఈఓ సారు వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఈ కార్యక్రమం ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగని ఈ రోజు ఇప్పుడు కొత్తగా మనకి మన నుంచే స్టా స్టార్ట్ చేయడం, దీంట్లో అంశాలు నేర్చుకొని ఆ, ఫౌండేషన్ గల అంగన్వాడీ కేంద్రాన్ని అభివృద్ధి మెరుగు అభివృద్ధి చేస్తూ మెరుగుపరచాలని ఆ, ఈ కార్యక్రమం మొదలుపెట్టారని ఆయన ఎంతో బాగా వివరించి చెప్పారు మాకు. మేము స్కూల్లో ఎప్పుడు కూడా అటెండెన్స్ తీస్తాము. అటెండెన్స్ తీసేటప్పుడు పేర్లు పెట్టి పిలవడమే మాకు తెలుసు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఏంటంటే ముఖ్యంగా ఆ పిల్లల్ని అట్రాక్ట్ చేస్తూ, అంటే వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళు ఒక సిగ్నేచర్ చేపిస్తూ మాతో చేపించి మేమే ఆనందపడిపోయామంటే పిల్లలు ఇంకెంత ఆనందపడతారని మాకు ఇంకా అది ఉత్సాహంగా చేయాలనిపిస్తుంది. అలాగే మాతోనూ ఆటలు ఆడిపించారు. ఆటలు ఆడిపించినప్పుడు చిలకలాగా, ఏనుగులాగా, పాములాగా అన్నప్పుడు మేము ఆ యాక్టింగ్ చేసేటప్పుడు మేము చాలా మాలో అసలు మా బాల్యం బాగా గుర్తొచ్చే అంత ఇదిగా చేసాము. తర్వాత పిల్లలు వచ్చిన వెంటనే అట్రాక్ట్ అయ్యేటట్టు హాయ్ చెప్పడం, హగ్ చెప్పడం, అలాగే వాళ్ళు హై వైఫై హైఫై ఇచ్చుకుంటూ లోపలికి రావడం, అలా వస్తూ ఉంటే పిల్లలు నిజంగానే అట్రాక్ట్ అయ్యి స్కూల్కి వస్తారు. ఇదివరకు చేయడం కంటే ఇంకా దీన్ని బాగా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాము. అలాగే స్కూల్కి వచ్చేటప్పుడు ఏదైనా ట్రైనింగ్కి వెళ్ళాలంటే మాకు వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అని మేము చాలా కంగారు పడేవాళ్ళం. కానీ అలాంటి విధానం లేకుండా ఎంఈఓ గారు ఎప్పుడు కూడా మమ్మల్ని పర్యవేక్షిస్తూ క్లాస్ రూమ్కి వచ్చి ఏమన్నా ఎవరికైనా ఏదన్నా కావాలా అని, మేము ఎలా చదువు ఎలా నేర్చుకుంటున్నాము, మా శిక్షణ కార్యక్రమంలో ఎలా జరుగుతున్నాయని ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉండేవారు. అక్కడ మేము భోజనాలు టైంకి వెళ్ళేలాగా ప్రేరేపించడం, అలాగే టీ టీ తీసుకోండి అని చెప్పేసి ఆయన ప్రతి క్షణం మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ప్రతి రూమ్ దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేసేవారు. పర్యవేక్షణ మాత్రం మా శిక్షణ కార్యక్రమంలో ఆయన మమ్మల్ని చాలా గుర్తించుకుని మేము ఆ ఏ టైంకి ఎలా పనిచేసుకోవాలో ఆయన పర్యవేక్షిస్తూ ఇలా చేసినందుకు మా అయితే ఎంఈఓ సార్ మమ్మల్ని ఇలా పర్యవేక్షణలు అబ్జర్వ్ చేస్తూ మమ్మల్ని మహిళలుగా మాకు కావలసిన సదుపాయాలు కల్పించినందుకు శ్రీ బి దిలీప్ కుమార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు మా అంగన్వాడీ తరపున, మా టీచర్ ట్రైనింగ్ వచ్చిన టీచర్లు అందరూ తరపునాను. ఇప్పుడు మా సెంటర్లోను మా అంగన్వాడీ కేంద్రాల్లోనూ ఈసీసీఈ చేసేవాడు, కానీ ఇంత పర్ఫెక్ట్ గా ఎప్పుడు చేయలేదు. కాకపోతే అది చేసే విధానం, ఎవరెవరిని ఇన్వాల్వ్ చేయాలా, తల్లుల్ని పిల్లల అభివృద్ధిని ఎలా గుర్తించి వాళ్ళ తల్లిదండ్రులకి ఎలా తెలియచేయాలనేది ఇక్కడ మాత్రం క్షుణ్ణంగా నేర్చుకున్నాము. అలాగే ఎస్ఆర్ఎం అంటే స్కూల్ రెడీనెస్ మేళా కూడా సిద్ధం చేసి మన స్కూల్కి వచ్చేటప్పుడు పిల్లల్ని ఎలాగా ఎవరెవరిని ఇన్వాల్వ్ చేయాలో, ఎంతమంది మనకి మనతో పాటు పాల్గొన్న తల్లుల్ని ఎలాగ ఇన్వాల్వ్ చేయాలో ఇవన్నీ తెలుసుకున్నాము. అలాగే అసెస్మెంట్ల కోసము, గ్రాడ్యుయేషన్ డే కోసము ఇవన్నీ చాలా నేర్చుకున్నాము. ఇవన్నీ నేర్చుకున్నవన్నీ ఇక్కడితో వదిలేయకుండా మా స్కూల్కి వెళ్ళి ఇంప్లిమెంటేషన్ చేసి ఇంకా అంగన్వాడీ కేంద్రం మెరుగ్గా పనిచేయాలని, అంగన్వాడీ కేంద్రాలు మేము మెరుగ్గా పనిచేయాలని అనుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన డిఆర్పీలకి నా తరపున ధన్యవాదాలు. ఇయర్ కూడా మేము నిపుణ్ భారత్ కోసం, సాల్ట్ కోసం, జాతీయ విద్యా విధానం కోసం చాలా బాగా నేర్చుకున్నామండి. మేము ఈ ట్రైనింగ్ ద్వారా, ఈ కోర్సు ద్వారా మా జ్ఞానాన్ని ఇంకొంచెం పెంపొందించుకోగలిగాము.